తెలంగాణలో గ్రూప్ 1 పరీక్షకు సంబంధించి హైకోర్టు ఇచ్చిన ఏదైతే ఆర్డర్స్ ఉన్నాయో దానిపైన డివిజన్ బెంచ్కు అప్పీల్కు వెళ్ళాలని Telangana public service commission decision తీసుకుంది, నిర్ణయం తీసుకుంది. గ్రూప్ 1 మెయిన్ పరీక్ష మూల్యాంకనం ఏదైతే జరిగిందో అందులో ట్రాన్స్పరెన్సీ లోపించిందని, అట్లాగే రీవాల్యుయేషన్ చేయాలని, లేకపోతే మొత్తంగా రద్దు చేసి మళ్ళీ మెయిన్స్ నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిన సంగతి మనందరికీ తెలుసు. అయితే సింగిల్ జడ్జి ఇచ్చిన ఈ జడ్జిమెంట్ను టీజీపీఎస్సి డివిజన్ బెంచ్ దగ్గర అప్పీల్ చేయాలని నిర్ణయించింది. దాదాపు 5-6 గంటల పాటు సుదీర్ఘంగా న్యాయ నిపుణులతో, ఇతర ఏది ఉన్నతాధికారులతో క్షుణ్ణంగా హైకోర్టు ఇచ్చిన ఆర్డర్సు, సింగిల్ జడ్జి ఇచ్చిన దానిపైన సుదీర్ఘంగా చర్చలు జరిపి ఫైనల్గా డివిజన్ బెంచ్కి అప్పీల్ చేయడమే సబబని టీజీఎస్పీఎస్సి ఒక కంక్లూజన్కి వచ్చింది. ఏంటంటే ప్రధానంగా ఇందులో అప్పీల్కు వెళ్ళాలా వద్దా, వెళ్తే ఎలాంటి పరిణామాలు ఎదురే అవకాశం ఉంది, అండ్ డివిజన్ బెంచ్ కూడా ఫైనల్ జడ్జిమెంట్ ఇలాగే ఇస్తే, ఈ విధంగానే వస్తే ఏం చేయాలి, దీనికి సంబంధించిన సమాలోచనలు జరిగాయి. అయితే ఒకవేళ మళ్ళీ మూల్యాంకనం అంటూ జరిపితే సమస్య ఏంటంటే మెయిన్స్కు క్వాలిఫై అయిన అభ్యర్థుల సంఖ్య పెరిగినా తగ్గినా న్యాయపరంగా మళ్ళీ ఇబ్బందులు ఎదురవుతాయన్నది న్యాయ నిపుణుల అభిప్రాయం. అందువల్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే పూర్తయిపోయింది, మనందరికీ తెలుసు. ఎన్ని పోస్టులయ్యా బాబు అంటే 563 పోస్టులకు సంబంధించిన గ్రూప్ 1 పరీక్ష. ఈ గ్రూప్ 1 పరీక్ష బీఆర్ఎస్ హయాంలో అది ఏ రకంగా జరిగిందో మనం చూసాం. ఒకసారి పేపర్ లీక్ అయింది, ఒకసారి ఇంకేదో జరిగింది, కోర్టులలో కేసులు పడ్డాయి, మొత్తం మీద రద్దయిపోయింది 2 టైమ్స్. అండ్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పట్టుబట్టి వెంటనే 1 మంత్లోనే నోటిఫికేషన్ జారీ చేయడం, ఆ తర్వాత ప్రిలిమ్స్, తర్వాత మెయిన్స్ పరీక్షలు నిర్వహించడం, ఫలితాలు వెల్లడించడం, ఫలితాల వెల్లడి తర్వాత కోర్టుకు కొంతమంది అభ్యర్థులు వెళ్ళారు. సరే, దానిపై కోర్టు ఒక ఆదేశం జారీ చేసింది. దాని ప్రకారం డివిజన్ బెంచ్కు వెళ్ళాలన్న దానిపైనే మెజార్టీ న్యాయ నిపుణులు, సలహాదారులు ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆ దిశగానే టీజీపీఎస్సి కూడా ముందుకు వెళ్తున్నట్టు మనకు కనిపిస్తుంది. సో ఫైనల్గా మళ్ళీ డివిజన్ బెంచ్ ఏ రకంగా ఇస్తుంది, ఇచ్చిన తర్వాత మళ్ళీ అవసరమైతే తమకు అనుకూలంగా రాకపోతే మళ్ళీ సుప్రీంకోర్టును ఏమైనా ఆశ్రయించవలసి ఉంటుందా, అటువంటి పరిస్థితులు తలెత్తుతాయా, ఎంత డిలే జరిగే ఛాన్సెస్ ఉంటాయి, ఈలోగా ఎగ్జామ్స్ రాసిన నిరుద్యోగుల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ రకమైన ఆందోళన చేపట్టే అవకాశాలు ఉన్నాయి, వీటన్నిటిపైన కూడా చాలా థరోగా టీజీపీఎస్సి చర్చలు జరిపింది. అయితే తాము ఏవైతే ఆధారాలు చూపెట్టామో, అంటే ఏ రకమైన వాదనలు మనం హైకోర్టులో చూపించామో వాటిని హైకోర్టు ఖాతరు చేయలేదని, అంటే వాటిని పట్టించుకోలేదని ఈ సందర్భంగా న్యాయ నిపుణులు ప్రభుత్వానికి అంటే డీజీపీఎస్సికి తెలియజేశారు, కమిషన్కు తెలియజేశారు. సో కమిషన్ ఇంకా ఫైనల్గా డివిజన్ బెంచ్లో కూడా చుక్కెదురైతే పరీక్షను రద్దు చేయడమే మేలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే డివిజన్ బెంచ్కు, హైకోర్టు డివిజన్ బెంచ్కు ఈ గ్రూప్ 1 పరీక్ష విషయమై టీజీపీఎస్సీ కనుక వెళ్ళాలనుకుంటే, వెళితే తాము తిరుగుబాటు చేస్తామని నిరుద్యోగులు ప్రకటనలు చేస్తున్నారు. నిరుద్యోగులు ప్రకటనలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో సింగిల్ జడ్జి ఏదైతే తీర్పునిచ్చాడో దాన్ని నేరుగా, దాన్ని యథాతథంగా అమలు చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది, డిమాండ్ చేస్తున్నారు. ఇది నిజానికి దీని వెనుక ఖచ్చితంగా రాజకీయ ప్రేరిత కుట్ర ఏదో ఉన్నట్టుగా కనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే బీఆర్ఎస్ హయాంలో గ్రూప్ 1 పరీక్ష జరపలేదు, జరిపిన 2 సందర్భాల్లో కూడా రద్దయ్యే విధమైన అరేంజ్మెంట్ ముందే చేశారేమో అనుమానాలు కూడా చాలామందికి ఉన్నాయి. అంటే ఒకసారి పేపర్ లీక్ కావడము, లేకపోతే ఇంకోసారి సరిగ్గా నిర్వహించలేదనే అభియోగాలతో కోర్టుకు వెళ్ళినప్పుడు, అభ్యర్థులు కొంతమంది వెళ్ళినప్పుడు కోర్టు కూడా ఆ పరీక్షను రద్దు చేసి పారేయాలని ఆదేశించడం, అప్పటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాటిని రద్దు చేయడం, ఇవన్నీ మనం గమనించాం. సో ఇప్పుడు కూడా మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది ఆరోపిస్తున్నారు, అసలు గ్రూప్ 1 పరీక్ష ఫలితాలు వెల్లడి కాగానే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఆ తర్వాత నియామకాలు ఉంటాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత నియామకాలు చేపట్టాలని కూడా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నప్పుడే హైకోర్టుకు కొంతమంది అభ్యర్థులు ఆశ్రయించి, హైకోర్టును ఆశ్రయించి ఈ గ్రూప్ 1 పరీక్ష రద్దు చేయాలంటూ వాళ్ళు, అంటే మూల్యాంకనం సరిగ్గా జరగలేదు, లేకపోతే నిర్వహణ సరిగ్గా జరగలేదు, సో మొత్తం మీద మొత్తం రద్దు చేసి పారేయాలంటూ కొంతమంది హైకోర్టుకి ఎక్కారు.
సరే, నేను ఇంతకుముందు కూడా కొన్ని వీడియోలు చెప్పాను. గ్రూప్ 1 పరీక్ష దానికి సంబంధించిన అంటే క్రెడిట్, అది రేవంత్ రెడ్డికి ఆ క్రెడిట్ వెళితే తమ గతి ఏమిటి, తాము ఏ రకంగా ప్రజలకు జవాబు చెప్పుకోవాలి, ఈ పరిస్థితులు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి ఉండే సమస్యలు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ సమస్య ఏంటంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు దేన్ని కూడా సక్రమంగా నిర్వహించలేదని మనందరికీ తెలుసు. అందులో గ్రూప్ 1 ఒకటి. గ్రూప్ 1లో పెద్దగా వేలాది పోస్టులు కూడా లేవు, 563 పోస్టులే. వాటిని భర్తీ చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంకణం కట్టుకుంటే దాన్ని ఏదో రకంగా దెబ్బతీయాలని ఈ కొన్ని రాజకీయ శక్తులు, రేవంత్ రెడ్డి వ్యతిరేక శక్తులు కోర్టును ఆశ్రయించినట్టుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. సరే, రాజకీయ ప్రేరిత ఉద్యమాల ఏమిటి అనేది మనం కంక్లూజన్ అంటే దానికి ఒక మనం కంక్లూజన్ రాలేం, కానీ పరిస్థితులు అయితే ఆ విధంగా కనిపిస్తున్నాయి. మనందరికీ తెలుసు బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తోందో, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసినా దానిపైన బురద చల్లడానికి ప్రయత్నించడం, దానికి అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించడం, ఇవన్నీ మనం చూస్తున్నాం గడిచిన 20-21 నెలలుగా. బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే ఒక అడుగు ముందుకు వేసి అసలు గ్రూప్ 1లో 1700 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేశాడు ఆయన. మరి ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏమిటో, 1700 కోట్లకు సంబంధించిన స్కామ్కు సంబంధించిన ఏమంటాము ఆ వివరాలు ఆయనకు ఎట్లా అందాయో, సమాచారం ఎట్లా అందిందో మనకెవరికి తెలియదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. అండ్ ఏది గ్రూప్ 1 ఒక్కొక్క పోస్టును 3 కోట్లకు అమ్ముకున్నారని కూడా ఆయన ఆరోపించాడు. 563 గ్రూప్ 1 పోస్టులకు ఒక్కొక్క పోస్టుకు 3 కోట్ల చొప్పున 1700 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పాడండి ఆయన ప్రవీణ్ కుమార్. సో ప్రతిపక్షాలకు కావాల్సింది ఏమిటి అంటే, నేను ఇంతకుముందు చెప్పా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డ్యామేజ్ చేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డ్యామేజ్ చేయడానికి వాళ్లకు ఏదో ఒక చిన్న సాకు దొరకాలి. ఇప్పుడు గ్రూప్ 1 ఒకటి ఆయుధంగా దొరికింది. అంటే గ్రూప్ 1 ఎగ్జామ్స్ పైన హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్, హైకోర్టు చేసిన వ్యాఖ్యలను వాళ్ళు ఆయుధాలుగా తీసుకున్నారు. తీసుకొని ఇక లెక్కలు కట్టి చెప్తున్నారు, ఒక్కొక్క పోస్టు 3 కోట్లకు అమ్మి పారేశారు, ఇది 1700 కోట్ల స్కామ్ అని ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిర్ధారించాడు. సరే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ క్రెడిబిలిటీ ఏంటో మనందరికీ తెలుసు. ఆయనే బహుజన సమాజ్ పార్టీలో ఉన్నప్పుడు, ఆ పార్టీకి తెలంగాణ సారథ్యం వహించినప్పుడు తెలంగాణలో అసలు మొత్తం ఇంటెలిజెన్స్ వ్యవస్థను kcr భ్రష్టు పట్టించాడనో, లేకుంటే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడనో రకరకాల ఆరోపణలు గుప్పించాడు ఆయన. అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తున్నట్టుగా కూడా kcrపై ఆరోపణలు చేసిన వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఐపీఎస్ అధికారి. ఇప్పుడు ఆయన మతం మార్చుకొని కాంగ్రెస్ బీఆర్ఎస్లో చేరినందున బీఆర్ఎస్ లైన్ ఆయన లైన్ కాబట్టి BRS party working president KTR ఏం చెప్తున్నాడో సరిగ్గా అదే విషయం ఆయన కూడా చెప్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇది ఒక్కొక్క పోస్టును 3 కోట్లకు అమ్ముకున్నట్టుగా kcr ఏదైతే ప్రకటనలు చేశాడో అవే ప్రకటనలకు కొనసాగింపుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ప్రకటనలు చేస్తున్నాడు. అందువల్ల ఈ అంటే హైకోర్టు డివిజన్ బెంచ్కు TGPSC public service commission appeal చేసిన తర్వాత వచ్చే తీర్పు ఏమిటి, దాని తర్వాత జరిగే పరిణామాలు ఏమిటి అన్న దానిపైన సహజంగానే నిరుద్యోగుల్లో ఒక ఉత్కంఠ కొనసాగుతోంది, ఒక సస్పెన్స్ కొనసాగుతోంది. Thank you very much.